ఆ తొట్టులో పిండి ఎలాగ తరగలేదో ఆ రీతిగా మీ సమృద్ధి దయచేసి ఈ కుటుంబాన్ని ఆశీర్వదించమని యేసయ్యను అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా, స్తుతి మహిమ
ఎల్లప్పుడూ.
హల్లెలూయా, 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 స్తుతి మహిమ
ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.
దేవునికి ఇచ్చెదము.
సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము.
అల సైన్యములకు
సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము.
అల
సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము.
అల
సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము.
హల్లెలూయా,
హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి
హల్లెలూయా. మరి దేవుని నామములో ప్రారంభిద్దాం. తండ్రి, కుమార, పరిశుద్ధ నామములో ఈ వంటగది ప్రారంభిస్తుండగా మీరు ఈ కుటుంబ సమృద్ధి నింపబడిన గాక. తప్పలు కొడదాం. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల
సైన్యములకు అధిపతి అయిన ఆ స్తుతించెదము.
దేవుని అల
సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము.
హల్లెలూయా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేక యెహోషువ, ఏ స్థలములో నా భయాన్ని కలిగిన వారు ధన్యులు, నన్ను వెంబడించేవారు ధన్యులు, నన్ను ప్రేమించేవారు ధన్యులు, అట్టి వారు వెలుగుతూ ఉంటారు.
ఆమేన్.
ధన్యవాదాలు ప్రభువా తండ్రి. మీ సేవకుడిగా మరి ప్రార్థించి వెళ్తున్నారు తండ్రి. మీ వాక్యం సెలవిచ్చినట్లుగా మరి యెహోవా కాపరిగా మార్చుకున్న వారికి ఏ కొదవని చెప్పారు తండ్రి. ఎల్లప్పుడూ ఈ గదిని సమృద్ధింపండి, వారి యొక్క ఆహారం సమృద్ధిగా మార్చండి, వారి కృపతో నింపండి. అన్ని విషయాల్లో బలమైన ఆత్మ తోడుగా ఉంచండి. యేసయ్యను అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి ఆడపడుచు ఉంది కాబట్టి ఆడపడుస్తుంది.